సమావేశానికి భంగం కలిగింది, అతని మీద చర్య తీసుకోమంటే శ్రీరాములు గారిని సస్పెండ్ చేశారు మిత్రులారా. కాదు, మనం సంఘం ముందు వచ్చినటువంటి ఉదంతం నుంచి మనం నేర్చుకోవాలి. నాడు శ్రీరాములు గారి దగ్గర ఉదంతాన్ని తీసుకుని ఏపీఎన్జిఓ సంఘం ఈ రాష్ట్రంలో ఉద్యోగుల్ని ఆ సంఘం డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ మీరు ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, సీనియర్లకి కూడా గుర్తుందో లేదో నాకు తెలియదు. కానీ నాడు ఏపీఎన్జిఓ అనేటువంటి పేరు మీద ఒక బుక్ బులెటిన్ రిలీజ్ చేసింది. వారి డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ మొత్తం ప్రతి ఆ హీరింగ్, ప్రతి హీరింగ్ పోరాట స్ఫూర్తి. ఆనాడు నాయకుడి మీద డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ చేశారంటే రాష్ట్రం. సో నాటి జనరేషన్ నాటి స్ఫూర్తి చూపారు కాబట్టి నేడు మనం అనిపిస్తాము అనేక రకాలైన రాయితీలు. నేను ముఖ్యంగా వారసత్వ ఉద్యోగంలోకి వచ్చా, కారుణ్య నియామకంలోకి వచ్చాము. నియామకం ద్వారా ఉద్యోగం వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఆజన్మాంతం జీవితకాలం ఆ కుటుంబాలు సంఘాలకి దాసుడే ఉండాలని మనం చేస్తా ఉన్నాం మిత్రులారా. Because that was the scheme brought in by the employees associations.